జమిలి ఎన్నికలపై మరింత ఫోకస్ పెట్టింది B J P. One nation one election పై ప్రజల్లో అవగాహన కల్పించాలని, మాటి మాటికి వచ్చే ఎన్నికలతో వచ్చే నష్టాన్ని వివరించాలని ఎంపీలకు సూచించారు జేపీ నడ్డా. ఏప్రిల్ ఆరు నుండి పద్నాలుగు వరకు ప్రత్యేక కార్యక్రమాలకు ఎంపీలను ఇన్ఛార్జీలుగా నియమించింది.
బూత్ స్థాయి నుంచి కార్యక్రమాలు, జమిలి ఎన్నికలపై పార్టీ ఎంపీలకు వీడియో కాన్ఫరెన్స్ లో దిశానిర్దేశం చేశారు బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా. ఏప్రిల్ ఆరున బీజేపీ ఆవిర్భావ దినోత్సవం నుంచి ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి వరకు ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించారు. వాటిని అమలు చేసేందుకు బీజేపీ ఎంపీలను ఇన్ఛార్జీలుగా నియమించారు నడ్డా. అలాగే జమిలి ఎన్నికలపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని ఎంపీలకు సూచించారు ఆయన. దేశమంతటా ఒకేసారి లోక్సభ, శాసనసభలకు ఎన్నికలు జరిగితే నిర్వహణ వ్యయం, మానవ వనరుల వినియోగం గణనీయంగా తగ్గడంతో పాటు ప్రభుత్వాల పనికి అంతరాయం ఉండదన్నారు. నెహ్రూ, ఇందిరాగాంధీ ప్రధానులుగా ఉన్న సమయంలో కూడా దేశమంతటా ఒకేసారి ఎన్నికలు జరిగిన విషయాన్ని ప్రజలకు వివరించాలన్నారు. కేంద్రంలో ఉండే పార్టీకి ప్రయోజనమని, ప్రాంతీయ పార్టీలకు నష్టమన్న వాదనలో పసలేదన్న విషయాన్ని ఇంకాస్త గట్టిగా చెప్పాలని సూచించారు. ఒకే దేశం ఒకే ఎన్నికతో ఆర్థిక వ్యవస్థకు నష్టం జరగకుండా ఉంటుందని ప్రజలకు వివరించాలన్నారు నడ్డా. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉజ్వల్ గ్యాస్, పీఎం కిసాన్, బేటీ బచావో బేటీ పడావో, జీవన్ జ్యోతి, సురక్ష బీమా లాంటి పథకాల్ని కూడా ప్రజల్లోకి ఎంపీలు తీసుకెళ్లాలన్నారు.